పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పుట్టా మహేష్ యాదవ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులు మాజీ శాసనసభ్యులు Ghanta Murali గారికి, అదేవిధంగా మన అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి సొంగా రోషన్ కుమార్ గారికి, అదేవిధంగా ఇంకా మిగిలిన వారికి కూడా మనస్ఫూర్తిగా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నా. రేపు రాబోయేటువంటి ఎన్నికల్ని చాలా చాకచక్యంగా వాళ్ళు ఏ విధంగా ముందుకొచ్చినా సరే ఎదుర్కొంటానికి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ప్రతి వారు కూడా కంకణం కట్టుకుని మనకి చాలా కీలకమైనటువంటి రోజులు కాబట్టి మీరు ఏ ఊరు కా ఊరే మీరు ప్రణాళికాబద్ధంగా డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడంతో పాటు ప్రతి వాటర్ కూడా మనకి ఇంపార్టెంట్, బయట ఉన్న కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. పంచాయతీ ఎన్నికల్ని ఏ విధంగా అయితే గ్రామాల్లో మనం ఎదుర్కొంటామో ఆ బాపతగా ప్రతి గ్రామం కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీ దగ్గర ఉన్నటువంటి రెండు ఓట్లు కూడా సైకిల్ మీద వేయాలి, గుర్తులేమి తేడా లేవు మీకు మాకు. మరి మీరందరూ కూడా ఏ విధంగా కష్టపడతారనేది ఓట్ల రూపంలో చూపించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు అభ్యర్థి ఎవరిని తెచ్చినా ఎవరికిచ్చినా మరి పదిహేను రోజుల్లోనే మీరు రికార్డు బద్దలు కొట్టినటువంటి హిస్టరీ మీ నియోజకవర్గానికి ఉంది.